Audio Jungle.
గారు, చిరంజీవులు గారు, అదే రకంగా గౌరవ జిల్లా కలెక్టర్ ఎంవి రెడ్డి గారు, స్థానిక గౌరవ ప్రజాప్రతినిధులు జెడ్పీటీసీ శైలజ గారు, ఎంపీపీ గారు, స్థానిక సర్పంచ్ గారు, సోదరులు, అదే రకంగా ఈ వేదిక పైన ఉన్న గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, వేదిక ముందున్న గౌరవ ప్రజాప్రతినిధులకు, మన మేడ్చల్ అదే రకంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి విచ్చేసిన గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు సంపూర్ణమైంది. ఈ రోజుతో మరి వందకు వంద శాతం పూర్తయి మొత్తం రవాణా ఈరోజు ప్రారంభమవుతున్న సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఈ కండ్లకోయ జంక్షన్ ఏదైతే ఉన్నదో కొంత కోర్టులో కొన్ని చిక్కులు రావడం, ఈ స్థల సేకరణ విషయంలో కొన్ని ఇబ్బందులు రావడం వల్ల కొంత జాప్యం జరిగినప్పటికీ మొత్తానికి ఈరోజు పూర్తయి ఔటర్ రింగ్ రోడ్ సంపూర్ణం కావడంతో హైదరాబాద్ సంబంధించి ఇది ఒక అతి గొప్పగా అతి గొప్ప అసెట్గా, అతి గొప్ప వరప్రదాయినిగా హైదరాబాద్ నగర అభివృద్ధికి సంబంధించి భవిష్యత్తులో ఉండబోతుందని చెప్పడంలో నాకు ఎలాంటి రెండో ఆలోచన లేదు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఈరోజు హైదరాబాద్లోని ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా, లేదా హైదరాబాద్ను బైపాస్ చేసి ఇంకో వైపు పోవాలన్నా మొత్తం తెలంగాణలోని అన్ని జిల్లాలకు సంబంధించి కూడా ఈ నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఎయిట్ లేన్ ఎక్స్ప్రెస్ వే ఏదైతే ఉన్నదో ఒక గొప్ప అసెట్గా మారింది. భవిష్యత్తులో దీన్ని ఇంకా కూడా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రము, రాష్ట్ర ప్రజల కోసం బ్రహ్మాండంగా మరింత అడ్వాంటేజెస్గా దీన్ని వాడుకోబోతా ఉన్నాం. ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఈరోజు మొత్తం పూర్తయిపోయిన తర్వాత మరి పంతొమ్మిది ఇంటర్చేంజ్లు, అదే రకంగా ఎటువైపు నుంచి ఎటువైపు పోవాలన్నా ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ, అదే రకంగా పరిశ్రమల విస్తరణకు కానీ అన్నింటికి కూడా ఒక గొప్ప అసెట్గా ఇది మారిపోయిందని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. మౌలిక వసతులు బాగా ఉంటేనే మౌలిక వసతులు బాగా ఉంటేనే శరవేగంగా మౌలిక వసతుల విస్తరణ జరిగితేనే ఏ రాష్ట్రమైనా కూడా అభివృద్ధి పదంలో పయనించేదానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మనం కూడా మన రాష్ట్ర ప్రభుత్వ పక్షాన హైదరాబాద్ మహానగరానికి సంబంధించి కూడా కొన్ని ప్రణాళికలు రూపొందించి ఎస్ఆర్డిపి పేరిట, స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ పేరిట హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్న విషయం కూడా మీకు తెలిసిందే. అయితే ఎస్ఆర్డిపికి పోయే ముందు ఔటర్ రింగ్ రోడ్ విషయంలో ఇంకో రెండు మూడు విషయాలు మీతో చెప్పాల్సిన అవసరం ఉంది. ఔటర్ రింగ్ రోడ్ మొత్తానికి మొత్తంగా ఈరోజు ప్రారంభమైనప్పటికీ కూడా మనం ఇంకా కొన్ని కార్యక్రమాలు ఈరోజు సంపూర్ణమైన తర్వాత దీనిలో మనం కొన్ని కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది ఇంటర్చేంజ్లు ఏవైతే ఉన్నాయో ఈ పంతొమ్మిది ఇంటర్చేంజ్ల్లో కూడా మనం ఈరోజు పంతొమ్మిది టోల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లు, అంటే ఏ రకంగా అయితే టోల్ మేనేజ్మెంట్ జరగాలో దానికి సంబంధించి కూడా మనం ఆ బిల్డింగ్లను కూడా ఈరోజే ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ పంతొమ్మిది టోల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లలో మరి మనం కేవలం వాటిని టోల్ అడ్మినిస్ట్రేషన్కు మాత్రమే కాకుండా ప్రజలకు కనీస సౌకర్యాలు అందించేదానికి కూడా మనం వాడుకోబోతా ఉన్నాం. అందులో ముఖ్యంగా మీరు చూసినట్టయితే మనం ఔటర్ రింగ్ రోడ్ మీద మనం ప్రస్తుతం వేగ పరిమితి స్పీడ్ లిమిటు వంద కిలోమీటర్ల దాకా ఉంది. కాబట్టి ఈ స్పీడ్లో ఇంత బ్రహ్మాండమైన రోడ్లో కొన్ని యాక్సిడెంట్లు కూడా అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ట్రౌమా కేర్ సెంటర్లు కూడా మొత్తంగా ఈ పంతొమ్మిది ఇంటర్చేంజ్ల్లో పంతొమ్మిది టోల్ బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడైతే మనం ప్రారంభించుకున్నామో వాటన్నిటిలో ట్రౌమా కేర్ సెంటర్లు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. తద్వారా మనం ఎక్కడైనా మన యాక్సిడెంట్ అయితే కూడా వెంటనే అత్యవసరంలో ఎమర్జెన్సీగా వైద్యాన్ని అందించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ ట్రౌమా కేర్ సెంటర్లను కూడా తొందరలోనే ప్రారంభించబోతా ఉన్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా కేవలం రింగ్ రోడ్డు మీద ఇప్పుడు మనం ప్రారంభించుకోవడమే కాదు, ఇందులో రెండు ప్రధానమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. హైవే ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ పేరిట అత్యాధునికమైన టెక్నాలజీని కూడా వినియోగించుకొని దాదాపు డెబ్బై కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. తద్వారా మనం వాహనాల వేగాన్ని నియంత్రించడం, వేగం ఎక్కువైతే మరి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ వేగాన్ని మానిటర్ చేయడం, ట్రాఫిక్ మానిటర్ చేయడం, ఇవన్నీ కూడా చేసేదానికి కమాండ్ కంట్రోల్ సెంటర్లు కూడా మనం ఈ మన సెంటర్లలో మన టోల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లోనే ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా అది కూడా మనం బ్రహ్మాండంగా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. దీంతో పాటుగా మరి ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ కూడా ఇంకోటి కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. దాన్ని కూడా మరి ప్రారంభించి అది కూడా పని జరుగుతూ ఉంది. దానివల్ల కూడా ఇంటెలిజెంట్గా మనం ట్రాఫిక్ మేనేజ్మెంట్ని చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు మనం శంషాబాద్ నుంచి గచ్చిబౌలి వరకు ఉండే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎల్ఈడి లైట్లు అమర్చుకున్నాం. అదే రకంగా మరొక నూట ముప్పై రెండు కోట్ల రూపాయలతో మొత్తం నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల చుట్టూ కూడా ఎల్ఈడి లైట్లు మొత్తం ఔటర్ రింగ్ రోడ్లో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. తద్వారా బ్రహ్మాండమైన వెలుగులతో ఆకాశం నుంచి చూస్తే, పైనుంచి చూస్తే ఒక హైదరాబాద్ చుట్టూ ఒక మణిహారం మాదిరిగా, ఒక నెక్లెస్ మాదిరిగా మన ఔటర్ రింగ్ రోడ్ కనబడబోతా ఉంది భవిష్యత్తులో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఔటర్ రింగ్ రోడ్ ఈరోజు సంపూర్ణమైన తర్వాత మరి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ హైదరాబాద్ నగరంలోని లోపలి నగరం లోపలి ట్రాఫిక్ సమస్య పోవాలంటే కూడా మనం నగరం కూడా విస్తరించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతోనే హెచ్ఎండిఏకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ముప్పై ఐదు రేడియల్ రోడ్స్ ఏవైతే మనం చేపట్టామో అందులో పంతొమ్మిది ఇప్పటికే పూర్తయినాయి, ఐదు వివిధ దశల్లో ఉన్నాయి, మిగతా పదకొండింటిని చేపట్టాల్సి ఉంది. అవన్నీ కూడా హెచ్ఎండిఏ ప్రారంభించబోతా ఉంది. మొత్తం ముప్పై ఐదు రేడియల్ రింగ్ రోడ్లను పూర్తి చేసే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది. తప్పకుండా వాటిని పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రేడియల్ రోడ్స్ పూర్తి చేయడం ద్వారా మనం ఔటర్ రింగ్ రోడ్కి వేగంగా ప్రజలు చేరుకునే దిశగా మరి ఏర్పాట్లు చేయడం మాత్రమే కాకుండా దాంతో పాటు భవిష్యత్తులో ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ టౌన్షిప్లు కూడా నిర్మాణం చేయాలి, ల్యాండ్ పూలింగ్ పాలసీ ద్వారా నిర్మాణం చేయాలని ఒక నిర్ణయాన్ని కూడా తీసుకున్నాం. దానిలో భాగంగా కొన్ని చోట్ల ఇప్పటికే పని ప్రారంభించాము. తొందరలోనే ఒకటన్నా రెండన్నా టౌన్షిప్లు ప్రారంభిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఉప్పల్ బగాయత్ ఏదైతే పన్నెండు పన్నెండు సంవత్సరాలుగా మరి పెండింగ్లో ఉన్న సమస్య ఉండెనో ఉప్పల్ ప్రాంతంలో, దాన్ని కూడా ఎంపీ గారి చొరవతో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఆ ల్యాండ్ సీలింగ్ భూముల విషయంలో ఉండే ఒక వివాదాన్ని కూడా పరిష్కరించుకొని మనం ఉప్పల్ సీలింగ్ ఉప్పల్ బగాయత్తు ప్లాట్లను కూడా మొన్ననే ఆ రైతులకు కూడా అప్పచెప్పడం జరిగింది, రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఉప్పల్ బగాయత్ ఏ రకంగానైతే ఒక సుందరమైన టౌన్షిప్గా అభివృద్ధి చేయబోతా ఉన్నాము, ఒక మంచి ఫెసిలిటీగా అభివృద్ధి చేయబోతా ఉన్నాము, అదే పద్ధతుల్లో ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా కొన్ని చోట్ల మనం ఈ టౌన్షిప్లను కూడా శ్రీకారం చుట్టాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. చిరంజీవి గారు ఆ పనిలో కూడా ఉన్నారు. తప్పకుండా అది కూడా మంచిగా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయ్యి ఔటర్ రింగ్ రోడ్కి మరింత వన్నె తెస్తుందని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నాను. దాంతో పాటుగా మరి ఔటర్ రింగ్ రోడ్ సంబంధించి ఇంకా కొన్ని ముఖ్యమైన ఆలోచనలు కూడా ప్రభుత్వానికి ఉన్నాయి. భవిష్యత్తులో వాటిని సందర్భానుసారంగా, ఎందుకంటే ఇంత బ్రహ్మాండమైన అసెట్ ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలతో నిర్మాణమైన అసెట్, దీన్ని మనం మరింత లెవరేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని అసెట్స్ మనం నిర్మాణం చేయాలి. హెచ్ఎండిఏ ఇప్పటికే మీకు తెలుసు, ఈ ఒక్క సంవత్సరంలోనే దాదాపు వేలాది కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు హైదరాబాద్ లోపల, హైదరాబాద్ బయట కూడా చేస్తూ ఉంది. ఉదాహరణకి బాలానగర్ ఫ్లైఓవర్ను కూడా హెచ్ఎండిఏని నాలుగు వందల కోట్లతో నిర్మాణం చేయమని కోరితే వెంటనే ఆ నిర్మాణాన్ని కూడా పూనుకున్నారు. గండిపేట సుందరీకరణ, కరెక్ట్గా గండిపేట చెరువు కట్టి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా రెండు వేల ఇరవయో సంవత్సరం నాటికి ఒక వంద కోట్ల రూపాయలతో ఆ చెరువును కూడా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన చేసి దాన్ని కూడా హెచ్ఎండిఏకే అప్పచెప్పడం జరిగింది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఈరోజు మొత్తం ప్రాంతం అంతా కూడా మరి మున్సిపాలిటీగా
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.